Hi guys, welcome back to Mister Telugu Review channel. And and ఎట్లున్నారు అందరూ? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నా. అండ్ నేనైతే చాలా రోజుల నుంచి వీడియోలు అప్లోడ్ చేస్తలేను కదా. అండ్ డైలీ వీడియో చేద్దామంటే ఏదో ఒక పని పడుతుంది. అండ్ ఏమైనా అప్లోడ్ చేద్దామంటే మళ్ళీ రొటీన్గా పెడుతున్నాడు అని చెప్పేసి వీడియోలు చూస్తలేరు. అండ్ మోర్ ఓవర్ ఉన్న సబ్స్క్రైబర్లు కూడా అందరు పోతున్నారు. అండ్ ఏదేమైనా సరే నేనైతే కన్సిస్టెన్సీగా వీడియోస్ అప్లోడ్ చేయాలని నేనైతే ట్రై చేస్తున్నా. అండ్ ఒక్కటి ఏడ మిస్టేక్ అవుతుందంటే నేను అనుకుంటున్నా కానీ దాన్ని నేను ఇంప్లిమెంట్ చేస్తలేను, అది నా మిస్టేక్ అయిపోతుంది. అండ్ అది ఎందుకో నాకు కూడా అర్థమవుతలేదు. అండ్ దానివల్ల నేనైతే డైలీ వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేకపోతున్నా. అండ్ ఇంకోటి ఏంటంటే కొన్ని పనుల వల్ల కావచ్చు, ఇట్లానే మనం అనుకుంటాం కానీ దాన్ని పాటించం కదా, ఆ టైప్లో అయిపోతుంది. రీజను నెగ్లెక్ట్ కావచ్చు, దీన్నే నెగ్లిజెన్సీ అంటారేమో. ఇంకోటి ఏంటంటే అసలు లైఫ్ మీద విరక్తి పుడుతుంది. ఎందుకంటే ట్వంటీ ప్లస్ అయినా ఇప్పటివరకు మనం సాధించింది ఏం లేదు, అన్నీ పనికి మాలిన పనులు తప్ప. అండ్ ఇరిటేట్ లేస్తుంది, ఎందుకో లోన్లీగా లోన్లీగా అనిపిస్తుంది. అండ్ గిల్టీగా ఎందుకో మూడ్ ఆఫ్ అయిపోతుంది, తెలియట్లేదు అసలు రీజన్ ఏందో. అండ్ డే బై డే ఏంటంటే కొంచెం అసలు ఏంది పరిస్థితి, లైఫ్ ఏంది అన్న నెగిటివ్ థాట్స్, నెగిటివ్ మైండ్ సెట్లోకి వెళ్ళిపోతున్నా అసలు నేను. అండ్ దాని నుంచి ఎట్లా బయటపడాలో నాకైతే అర్థమవుతలే. Because of surrounding కావచ్చు, లేకుంటే నా ఓవర్ థింకింగ్ కావచ్చు, లేకుంటే ఇంకా మనకి ఎవరైనా సజెషన్స్ చెప్పేటోళ్ళు లేకపోవచ్చు, what ever maybe. కానీ నేనైతే ఒకటే అయితే నేను అనుకుంటానా, డైలీ ఏదో ఒక వీడియో చేయాలి, నాకు లోన్లీగా ఉన్నదంతా డైరెక్ట్ చెప్పేసేయాలి, ఫ్రీగా ఉండాలి. అట్లీస్ట్ మనం ఇట్లా చెప్తే మనం ఏదైనా అనుకున్నాం కొంచెం ఆ బరువు అనేది కొంచెం తగ్గుతుంది కదా, స్ట్రెస్ స్ట్రెస్గా ఫీల్ అయ్యేది కూడా కొంచెం స్ట్రెస్ పోతుంది, ఫ్రీగా ఉంటాం. అండ్ ఇంకోటి మనకు కూడా కొంచెం డైలీ అనేది రిలీఫ్ ఉంటుంది అంతే. నేనైతే డైలీ ట్రై చేస్తున్నా వీడియోలు చేయనీకి, కానీ డైలీ రిక్ షూట్ చేస్తున్నా నార్మల్గా వీడియో ఇట్లానే, కాకుంటే అప్లోడ్ చేస్తలేను. డేటా ప్రాబ్లం, ఆ ప్రాబ్లం, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటే కంటెంట్ ఏం చేయాలో అర్థమవుతలేదు. నార్మల్గా డైలీ నేను ఏదన్నా స్టడీ వ్లాగ్సా, లేకుంటే రొటీన్ వ్లాగ్సా, డైలీనా ఏం తీయాలో అర్థమవుతలే. లేకుంటే మూవీస్ రివ్యూస్ అట్లా ఏమైనా చేద్దామంటే ఇక్కడ థియేటర్లు కూడా దగ్గర లేవు. రోజు పనికి పోవాలి. నార్మల్ డైలీ రొటీన్ వ్లాగ్స్ ఇద్దామంటే అట్లా కూడా వీలైతలేదు. అండ్ ఉన్న సబ్స్క్రైబర్లు పోతుర్రు ఫస్ట్ ఆఫ్ ఆల్, దానివల్ల ఏం చేయాలో కూడా నాకు అర్థమవుతలే. మోర్ ఓవర్ ఇదంతా కాదు కానీ సబ్స్క్రైబర్లు వస్తుంటారు పోతుంటారు, కానీ మనం వీడియో అనేది కన్సిస్టెన్స్గా అప్లోడ్ చేస్తూనే ఉండాలి. అది ఏదో ఒక రోజు దాని రిజల్ట్ అనేది డెఫినెట్లీగా ఉంటుందని నాకైతే తెలుసు, కానీ నేనే దాన్ని ఇంప్లిమెంట్ చేస్తలేను. అండ్ దీన్నే మనం నెగ్లిజెన్స్ అంటాం, ఇంతకుముందు మాట్లాడుకున్నాం కదా. దీన్ని అయితే నేను బీట్ చేయాలి ఫస్ట్. ఒకటి ఏ విషయంనైనా కానీ మనం నెగ్లెక్ట్ తీసుకోవద్దు. అండ్ దీనివల్ల ఏమవుతుందిలే అని ఎప్పుడు అనుకోవద్దు. అదైతే నేను చాలా నేర్చుకున్నా. అండ్ ఇప్పటి నుంచి అట్లీస్ట్ ఇప్పటి నుంచి వెళ్ళి నేను డైలీ వీడియోలు అప్లోడ్ చేయడానికైతే ట్రై చేస్తాను ఏదో ఒకటి. ఎందుకంటే నేను ఇక్కడ ఊరికి వచ్చినప్పటి నుంచి వెళ్ళి వీడియోలు షూట్ చేయాలన్నా అదంతా పెద్ద టాస్క్ అయిపోతుంది. అండ్ మంచిగా అసలు ఉన్నదాన్ని చెడగొట్టుకునడం నాకు బాగా అలవాటేమో నిజంగా. ఇప్పటి నుంచి అలా వీడియోలు డైలీ అప్లోడ్ చేయాలని నేనైతే ట్రై చేస్తాను maximum. And thank you so much for watching. ఇప్పటివరకు మేబీ ఎవరు చూడరు, కానీ thank you so much. Okay guys, bye.